పేదలకు ఇచ్చేస్తాను. మిగతా సగం ఎవరి దగ్గర నేను రూపాయికి 4 వసూలు చేశానో వాడికి 8 ఇస్తా. అంటే టోటల్గా నేను సంపాదించిన అక్రమార్జితం అంతా నేను ప్రజలకే ఇచ్చేస్తాను, నేను ప్రజలకే ఇచ్చేస్తాను. సమాజము చూసింది జక్కయ్యలో ఒక కఠినాత్ముణ్ణి, సమాజం చూసింది జక్కయ్యలో ఒక పాషాణ హృదయుణ్ణి, సమాజం చూసింది జక్కయ్యలో ఒక కఠినపరచబడిన పాపాత్ముణ్ణి. కానీ యేసయ్య చూశాడు జక్కయ్యలో సమాజ సేవకుణ్ణి. యేసయ్య చూశాడు జక్కయ్యలో సమాజం మొత్తానికి త్యాగం చేయగలిగిన ప్రేమ కలిగిన వ్యక్తిని. మరి యేసయ్య చూసినది జనం చూడలా. జనం ఒకటి చూస్తే యేసయ్య ఇంకొకటి చూశాడు జక్కయ్యలో. చివరికి ఏం జరిగింది? జనం చూసిందేమో తారుమారైంది, యేసయ్య చూసిందే జరిగింది, చూసిందే జరిగింది. ప్రభా రానాయన రా. ఇప్పుడు యేసు ప్రభుని జక్కయ్య తన ఇంటికి చేర్చుకోవడానికి సిద్ధపడినప్పుడు అక్కడ ఒక మాట అన్నాడు యేసయ్య. జక్కయ్య ఈ మాటలు ఎప్పుడైతే పలికాడు అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటంటే, ఈతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్న, రక్షణ వచ్చిందన్న. యేసు ప్రభుని చేర్చుకుంటే మరణపు వాసన తొలగిపోయింది, అంగలార్పు ఆనందమైంది. యేసు ప్రభుని చేర్చుకున్న ఇల్లు సమాజానికి కేంద్ర బిందువైంది, సమాజానికి ఆశీర్వాద కారణమైంది. రెండు. మూడవది, యేసుని చేర్చుకున్నందుకు ఈ ఇంటికి టోటల్ రక్షణ వచ్చింది, రక్షణ వచ్చింది. సమాజానికి కూడా దీవెన వచ్చింది, కూడా దీవెన వచ్చింది. అంతే. యేసయ్య ఏ ఇంట్లోకి చేరినా, ఏ వ్యక్తి హృదయంలోకి చేరినా, ముందు వ్యక్తి హృదయంలో చేరితేనే తర్వాత ఇంట్లోకి చేరేది. ఆ వ్యక్తి ఈ మూడు విషయాలలో ఇప్పుడు మనం చూచిన విధంగా ఉంటాడు. ఆ కుటుంబం ఈ మూడు విషయాల్లో మనం చూచిన విధంగా ఉంటది. ఒకటి, ఆ ఇంటికి రక్షణ కలుగుతుంది. రెండు, ఆ ఇల్లు సమాజానికి కేంద్ర బిందువు అవుతుంది. మూడు, ఆ ఇల్లు తనకే కాక ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఆశీర్వాద కారణం అవుతుంది. నాలుగు, ముందు చెప్పిన ఆ ఇంట్లో ఏమేం పోయినాయో అవన్నీ పోయి ఆ ఇంట ఆనందము, సంతోషము, స్తుతి, జీవపు వాసన వెదజల్లుతూ వెదజల్లుతూ. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభుని చేర్చుకున్నటువంటి నివాసాలు ఎలాగా మారిపోయినాయి అనేదాన్ని మీకు చెప్పాను.
మీలో చాలా మంది ఇప్పటికే యేసు ప్రభుని చేర్చుకున్నారు. యేసు ప్రభుకి మీ హృదయాల్లో స్థలం ఇచ్చారు, మీ ఇంట్లో కూడా స్థలం ఇచ్చారు. నీతిమంతుల గుడారాల్లాగా అయిపోయినాయి మీ గుడారాలు. కడగబడిన గుడారాలు, పరిశుద్ధపరచబడిన గుడారాలు, విమోచింపబడినటువంటి పరిశుద్ధుల నివాసాలు అయిపోయినాయి, మీ నివాసాలు అయిపోయినాయి. మీ మారు మనసు పొంది, రక్షణ పొంది, దేవుని సొత్తైన ప్రజలైపోయి దేవునికి చెందిన వాళ్ళు అయ్యారు కనుక మీ గృహాలు ఆశీర్వదించబడ్డాయి. ముందు కార్యం జరిగింది. ఒకవేళ ఇప్పుడే నువ్వు చేర్చుకున్నట్టయితే, నేను చెప్తున్నా, భవిష్యత్తులో ఈ ముందు మూడు గృహాల్లో వాళ్ళు చేర్చుకొని ఏమేం పొందారో అవన్నీ నీ లైఫ్లో కూడా వస్తాయి, నీ జీవితంలో కూడా వస్తాయి. ఎందుకంటే ఏసై వచ్చాడు కదా, ఏసై వచ్చాడు కదా, నీ ఇంటికి రక్షణ వచ్చింది, ఖచ్చితంగా రక్షించబడింది నీ ఇల్లు. ఆమేన్ చెప్పు. నీ ఇల్లు, నీ కుటుంబము తప్పనిసరిగా రక్షింపబడిద్ది. ఎందుకంటే నువ్వు ఆయన చేర్చుకున్నావు, చేర్చుకొని ఇష్టపడ్డావు. అంతేకాదు, నీ ఇల్లు సమాజానికి కేంద్ర బిందువు అయితే సరిగ్గా నువ్వు యేసుని చేర్చుకుంటే. అంతేకాదు, నీ ఇంట రోదన ధ్వని తొలగిపోతుంది. వస్తాయి, దేవుడు చెప్పిన అన్నీ వస్తాయి, నీ ఇంట్లోకి వస్తాయి. ఆమేన్ చెప్పు. అయితే ఇంకొక విషయం చెప్పి ఈరోజు నేను మిమ్మల్ని ప్రోత్సహించాలి అనుకున్నాను. యేసు ప్రభుకి మీరు స్థానం ఇచ్చారు. యేసు ప్రభు మీ జీవితాల్లోకి వచ్చాడు, మీ హృదయాల్లోకి వచ్చాడు, మీ నివాసాల్లోకి వచ్చాడు, వర్ధిల్లుతున్నారు. ఇంకా ఎవరైనా అడుగు బడుగు ఉంటే మీరు కూడా వర్ధిల్లుతారు. ఎందుకంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త, ఆశీర్వాదానికి కర్త.